Hi friends, welcome to Anu creation. ఈరోజు వచ్చేసి హై నెక్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవడం అనేది చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి నేను కటింగ్ చేసుకున్నాను ముందే, అయితే కొలతలు అనేది చెప్పేస్తున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి thirty four size, fourteen and half inches అయితే మనకు లెంత్ ఉంది. ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ లెంత్కి మనకి థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్కి ఇది సెవెన్ సెవెన్ ఇంచెస్ వరకు బోట్ నెక్ టైప్లో మనకి నెక్ అనేది తీసేసుకోవాలి. హై నెక్ ఫుల్ కలర్ కాబట్టి మనకు ఇది బోట్ నెక్ టైప్లో అయితే తీసేసుకోవాలి. చూడండి, మొత్తానికి సెవెన్ ఇంచెస్ వరకు నెక్ నేను తీసేసుకున్నాను కదా షోల్డర్ పైన. ఇప్పుడు దీనికి మనకు నేను షోల్డర్ కోసం అయితే త్రీ ఇంచెస్, నెక్ కోసం అయితే మనకు త్రీ అండ్ హాఫ్ ఇలా అయితే పెట్టేసుకున్నాను. త్రీ అండ్ హాఫ్ మనకు త్రీ అండ్ హాఫ్ ఫోర్ అలా పెట్టేసుకోవచ్చు. పెద్ద సైజ్ అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టేసుకోవచ్చు. హై నెక్ బ్లౌజ్లో మనకు నెక్ అనేది కటింగ్ ఉండదండి. పైన వన్ ఇంచ్ మందం మాత్రమే మార్కింగ్ చేసేసుకున్నాను. షోల్డర్ వైపు మనకి హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా, అటువైపు పావు ఇంచ్ అనేది డౌన్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ మనం ఇలా డౌన్ చే డౌన్ చేసుకొని మార్కింగ్ చేసుకుంటే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ అనేది వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ సంకకు వచ్చేసరికి హాఫ్ ఇంచ్ లోపలికని తీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా కానీ మనకు ఇట్లా పట్టినట్టుగా ముడతలు రాకుండా ఉండాలంటే మనకు హాఫ్ ఇంచ్ అనేది లోపలికని తీసేసుకోవాలి. చాలా బాగా అయితే వస్తుందండి. హై నెక్ బ్లౌజ్ కుట్టడం చాలా ఈజీనే. కటింగ్ కొలతలు అనేది తెలిసిందంటే చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేనైతే హాఫ్ ఇంచు లోపలికనే తీసేసుకోవాలి. ముందుగా మనకి ఇలా లోతు కోసం అయితే మనకు ఎక్కువగా లోపలికని తీసుకోవడం వల్ల సంకకాడ ముడతలు అనేది రాకుండా ఉంటుంది, లూజ్ అనేది. చూడండి, మన ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఒకేలాగా తీస్తే మనకు ముడతలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇలా అయితే మార్కింగ్ చేసుకోండి. దీనికి వచ్చేసి ప్రిన్స్ కట్ అనేది పెట్టేస్తున్నాను. ప్రిన్స్ కట్ షేప్ అనేది మనకు ఇలా అయితే మనం ఇప్పుడైతే నేను మార్కింగ్ అనేది వేసేయలేదు. ఇప్పుడు చూడండి, నేను చెస్ట్ ఎంత ఉందనేది మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చెక్ చేసుకొని మార్కింగ్ వేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. మనకు బ్యాక్ ఎంత ఉందో బ్యాక్ కన్నా మన ఫ్రంట్లో మాత్రం ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది తీసేసుకోవాలి. ముందుకు మనము ఇలా డాట్ అనేది పెడతాము కదా, మనకి ఎక్స్ట్రా స్టే పెట్ట కోసం అనేది ఎక్కువ పెడతాం కాబట్టి మనము తీసుకోవాలి. చూడండి, మన ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు డౌన్ తీసుకున్నాను. ఇది కొంచెం డీప్ నెక్ కావాలని అన్నారు. బోట్ నెక్ మరీ డీప్గా కిందికి తీసుకున్నామంటే చాలా మొత్తం చెస్ట్ అనేది బాగా డీప్గా ఉంటుంది. అందుకోసం అనేది ఫోర్ అండ్ హాఫ్ మందమే తీసుకున్నాను. ఇలా మనం డీప్ తీసుకొని మనకు ఇక్కడ వన్ ఇంచ్ మందం మాత్రము ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల కొంచెం డీప్ అనేది ఎక్కువగా వస్తుంది. చూడండి, ఫ్రంట్ బ్యాక్ నెక్కులు అయితే మనము కట్ చేసుకున్నాం కదా. ఇలా మొత్తానికి అయితే మార్కింగ్ చేసుకొని అయితే పెట్టేసుకోండి. నేనైతే మొత్తానికి ఇలా అయితే మార్కింగ్ చేసుకున్నాను. హై నెక్ బ్లౌజ్ స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోతే పైన మార్కింగ్ చేసుకున్నది ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకుంటూ అయితే చూస్తున్నాను. మనం బ్యాక్ సైడ్కు బ్యాక్ సైడ్ నెక్ అండి, బ్యాక్ సైడ్ ఒరిజినల్ క్లాత్ అనేది వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసి చూపిస్తున్నాను మీకు. హై నెక్ బ్లౌజ్ కుట్టడం చాలా ఈజీ అండి, పర్ఫెక్ట్గా మనకి చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ ఓపెన్ ఉండకుండా ఫ్రంట్ అనేది ఓపెన్ పెట్టుకుంటే బాగా లుక్ వస్తుంది. కానీ ఇది వీళ్ళు వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ ఓపెన్ కావాలి, ప్రిన్స్ కట్ పెట్టండి అని చెప్పారు. అందుకోసమనే బ్యాక్ సైడ్కి మనకి ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. ఏ పార్ట్ ఆ పార్ట్ కట్ చేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది వేసేసుకోవాలి. జీపు కూడా వేసేసుకోవచ్చు. ఒక మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవడమే సేఫ్గా ఉంటుంది, జిప్ వేసుకోవడం కన్నా. చాలా బాగుంటుందండి, నీట్గా వస్తుంది, చాలా లుక్ అనేది వస్తుంది. ఇది ఎక్కువగా మనకు లెక్చరర్స్, జాబ్ చేసే వాళ్ళు, రాజకీయ నాయకులు ఇలాంటి వాళ్ళు అయితే మనకి ఈ బ్లౌజ్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తారు. చాలా బాగా అయితే ప్రొఫెషనల్గా ఉంటుంది. చూడండి, మొత్తానికి లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని అయితే అటాచ్ చేస్తున్నాను. ఇలా బ్లౌజులు అనేది మనం కొన్ని కొన్ని ఐడియాస్ బట్టి అయితే మనం స్టిచ్ చేసినామంటే మన కస్టమర్స్ కూడా ఎక్కువగా అయితే పెరిగిపోతూ ఉంటారు. చూడండి, మొత్తానికైతే లైనింగ్ క్లాత్ను ఒరిజినల్ క్లాత్కి అయితే రెడ్ నెట్ని కలిపి అయితే మనకు అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ మనము ముందుగా వచ్చేసి నేను మార్కింగ్ లోపలికి వచ్చేటట్టుగా వచ్చింది, పర్లేదు అనుకొని మళ్ళీ అయితే మార్కింగ్ వేసేసుకోవాలి. ఎందుకంటే మనం ఫస్ట్ కుట్టిన దాన్ని అయితే మనం మార్కింగ్ వేసుకునేది వచ్చేదాన్ని కుట్టుకోవాలి. బట్ నేను ఇక్కడ అట్లా కుట్టకుండా ఇట్లా వచ్చింది. ఇప్పుడైతే మొత్తానికైతే ఇలా కట్టి కుట్టే కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనకు కాజా పట్టి కోసం అయితే మనకు టూ ఇంచెస్తోని డబల్ ఫోల్డ్తోని మనకు టూ ఇంచెస్ అంటే ఫైవ్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ వరకు అయితే మనకు తీసేసుకున్నాం అంటే డబల్ ఫోల్డ్తోని ఈ విధంగా అయితే మనం కాజా పట్టి వేసేసుకోవాలి. కాజా పట్టి కానీ ఎప్పుడైనా కానీ బ్యాక్ సైడ్ కాబట్టి కొంచెం పెద్దగానే ఉండాలి. ఎందుకంటే మనం ఉక్సు పెట్టే కాజా పట్టి టైట్గా ఉన్నప్పుడు క్లాత్ అనేది బయటికి రాకుండా కవర్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. కాజా పట్టి కొంచెం పెద్దగా పెద్ద సైజులో పెట్టుకోవడం వల్ల, ఉక్సు పట్టి కాజా పట్టి పెద్దగా పెట్టుకోవడం వల్ల మనకు బ్యాక్ సైడ్ అనేది కొంచెం సేఫ్గానే ఉంటుంది. చాలా బాగా అయితే వస్తుందండి కోట్లో. ఈజీగా మనకి సింపుల్గా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. దీనికి కాస్ట్ కూడా మనము హై నెక్ బ్లౌజ్ అంటే కాస్ట్ ఎక్కువగానే తీసుకోవచ్చు. తక్కువ టైంలోనే మనకు బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుందండి. మనకు క్రాస్ బ్లౌజ్ కన్నా ఈ బ్లౌజే ఈజీ అనిపిస్తుంది, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చిందంటే.
చూడండి, మొత్తానికి ఇలా అయితే వేసేస్తాను కదా. ఇప్పుడైతే ఉక్స్ పట్టి కోసము ఉక్స్ పట్టి కోసము లైనింగ్ క్లాత్ని యూజ్ చేస్తాను. కాజా పట్టి కోసము ఒరిజినల్ క్లాత్ని అయితే యూజ్ చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ బయట వైపుకి వస్తుంది కాబట్టి మనకు కాజా పట్టి ఒరిజినల్ క్లాత్ అనేది వేసేసుకోవాలి. ఉక్స్ పట్టి లోపల వైపుకి వెళ్ళిపోతుంది కాబట్టి మనకు లైనింగ్ క్లాత్ యూజ్ చేస్తామంటే నీట్గా ఉంటుంది, మనకు చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మొత్తానికి ఇలా అయితే వేసుకున్నాం కదా. ఇలా డబుల్ ఫోల్డ్తోనైతే మనం వేసుకొని మళ్ళీ ఒకటి స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, మొత్తాన్ని ఫోల్డ్ చేస్తున్నాను కదా. కాజా పట్టి ఏ విధంగా కుట్టేసానో అంతే సైజులో మనకు హుక్స్ పట్టి అనేది పెట్టేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి, ఈజీగా మనం కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా. బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. బ్యాక్ సైడ్ మనకి డాట్స్ ఇచ్చడం వల్ల మనకు నడుం బెల్ట్ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నడుం బెల్ట్ అనేది ఇలా మనకి ఏ విధంగా వేసుకోవాలనేది మొత్తానికి రెండింటిని ఇండివిజువల్గా ఉంటుంది కదా. హుక్స్ పట్టి కాయపట్టి రెండు వీటికి ఇండివిజువల్గా ఉంటుంది కాబట్టి వేరువేరుగా వేసుకోవాలి. మన క్రాస్ బ్యాక్ ఓపెన్ కాబట్టి రెండు ఇటు వేరువేరుగా వస్తుంది. ఇలా మనకి one and half inch cloth తీసేసుకొని మనకి ఫస్ట్ ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోవాలి. చూడండి, మొత్తానికి అయితే ఇలా అయితే మనకు డాట్స్ వేసేసి బ్యాక్ పట్టి మనకు నడుం బెల్ట్ అనేది వేసేసాను బ్యాక్ సైడు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ సైడు ఫ్రంట్ సైడ్ వచ్చేసి నేను ప్రిన్స్ కట్ పెట్టానని చెప్పాను కదా. ప్రిన్స్ కట్కి మనకి ఇలా అయితే నేను మార్కింగ్ అనేది వేసేసుకున్నాను. కటింగ్ చేయట్లేదు కటింగ్ చేయట్లేదు కటింగ్ చేయడం వల్ల పోగులు అనేది వచ్చేస్తూ ఉంటాయి కదా అని కటింగ్ చేయట్లేదు. ఇది కొంచెం చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి మనకి ఎక్కువగా షేప్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ మన క్లాత్ని అనేది షేప్ వచ్చేటట్టుగా జరుపుకుంటూ మనం వేసుకున్నామంటే మనకు నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి.
పడుకునే అప్పుడు ఎవరు ఫోన్ చేసి ఎవరు ఫోన్ చేసి బిడ్డ మరి లేబర్ కార్డు గురించి లేబర్ కార్డు వచ్చింది మరి టెస్ట్ చేస్తానని అన్నారు. ఇక్కడనే చేసి వెయ్యి ఏమో ఏ టెస్ట్ లేబర్ కార్డు ఉన్న వాళ్ళ టెస్ట్ చేస్తాను.
పోగులు రాకుండా మనకు షేప్ అనేది ప్రిన్స్ కట్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది.
అదే మరి ఏం చేస్తారు కానీ చాలా చేస్తాను వెయ్యి వాళ్ళు మాకు ఏమన్నా
ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఈ విధంగా కటింగ్ చేసుకోవడమే ఒక ఆలస్యం అండి. ఎందుకు కటింగ్ చేయట్లేదు నేను.
ఏమో మళ్ళీ ఇచ్చింది మొన్న మళ్ళీ రెండు జాకెట్లు ఇచ్చింది కదా అదే వాళ్ళ
ఈ క్లాత్ను కట్ చేస్తే చాలా బాగుంటుంది. అంటే పెద్ద సైజు వాళ్ళకి కట్ చేసుకోవచ్చు.
మీ ఇంకో ఆమె వాళ్ళ అక్క నాకు ఎవరైనా
చూడండి, చిన్న సైజు కాబట్టి మనకి ఎక్కువ క్లాత్ అనేది తీసుకోలేదు, అందుకోసమని కట్ చేయకుండా డైరెక్ట్గా అయితే పెట్టేశాను.
అదే అదే ఆమె తీసుకొచ్చింది. ఆమె రెండు జాకెట్లు ఇచ్చింది ఆదివారం కావాలి.
నీట్ ఫినిషింగ్ కూడా ఉంటుంది.
ఎప్పుడు అవునా?
మనకు శ్రమ కూడా ఎక్కువ టైం కూడా పట్టదు. మనం కట్ చేసి కుట్టవలసిన అవసరం అయితే ఉండదు. ఒక్కొక్క కుట్టుతోనే మనకు సరిపోతుంది. చూడండి, మొత్తానికి మనం ఫస్ట్ ఏ విధంగా పెట్టామో వన్ ఇంచు ఒకటి పావు ఇంచుతోనే అయితే మనకు ఇలా అయితే మన డాట్స్ అనేది వేసేస్తున్నాను. ప్రిన్స్ కట్ నీట్గా ఇలా మనకు వచ్చిన దాన్ని క్లాత్ను మనము సూదిలో దించేసి క్లాత్ అనేది జరుపుకుంటూ ఇలా ఫోల్డింగ్ అనేది రాకుండా కుట్టుకోవాలండి. ఫోల్డింగ్ అనేది వచ్చిందంటే మనకు ముడత అనేది వస్తుంది. అందుకోసం అనేది ఫోల్డింగ్ రాకుండా నీట్గా ఇలా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి, ఇప్పుడైతే మనం కుట్టేసాం కదా. ఇప్పుడు మనం దీన్ని డబుల్ స్టిచ్ అనేది వేసేసుకుంటే చాలా బాగా వస్తుంది. షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది నీట్గా.
చూడండి, ఇప్పుడు నేను డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి కంపల్సరీగా. మనకు ప్రిన్స్ కట్ డాట్స్ వేసినప్పుడైనా కానీ హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడే కానీ మనం డబల్ స్టిచ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం కింద ఫ్రంట్ సైడ్ మనకు నడుం బెల్ట్, ఇలా మనకు బ్యాక్ సైడ్ అనేది నడుం బెల్ట్ వేసేసాం కదా, ఫ్రంట్ సైడ్ అనేది నడుం బెల్ట్ వేసుకోవడమే. ఇది పైపింగ్ కూడా వేసుకోవచ్చు, మనకు నచ్చిన విధంగా పైపింగ్ అనేది వేసుకున్నా కానీ చాలా లుక్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇది హెమ్మింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, నీట్ ఫినిషింగ్ కనబడుతుంది. ఎప్పుడు కానీ హెమ్మింగ్ ఛాన్స్ చాలా బాగుంటుంది. చూడండి, మొత్తానికి ఇలా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాక్ ఫ్రంట్ జాయిన్ చేసి మనకు అది పైపింగ్ అనేది వేసేసుకోవడమేనండి. చూడండి, బ్యాక్ ఫ్రంట్ అనేది జాయిన్ చేసేస్తున్నాను. మనకు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అనేది వేసేసుకొని బ్యాక్ ఓపెన్ కదా. ఇప్పుడు నేను ఉక్స్ పట్టి కోసం ముందైతే కాజా పట్టి కోసము ఒకటి రెండింటిని ఇండివిజువల్గా ఉంటాయి కాబట్టి ఇలా వేసేసి మనము జాయిన్ చేసుకోవడమేనండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా అయితే మనము రఫ్ చేసుకోవాలి. ఫస్ట్ అప్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి, మనం ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఫాస్ట్గా కుట్టుకోవచ్చు, డబ్బులు కూడా ఎక్కువ సంపాదించుకోవచ్చు. ఇలాంటి బ్లౌజులు వస్తే మాత్రం పోగొట్టుకోకండి, చాలా బాగుంటుంది. కటింగ్ తెలిస్తే ఓన్లీ మనకు మార్కింగ్లోనే ఉంటుందండి. కటింగ్ చేసినామంటే మన బ్లౌజ్ అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇలా అయితే మనం స్టిచ్ చేసాం కదా. జాయిన్ చేసిన తర్వాత మనం దీనికోసం పైపింగ్ అనేది వేసేస్తున్నాను. థ్రెడ్ పైపింగ్ నార్మల్ పాదంతోనే ఇలా మనకు పట్టు క్లాత్ అనేది తీసేసుకున్నాను. బార్డర్ వచ్చిన దానిలో కలర్ కలిసేటట్టుగా మనకి ఇలా తీసేసుకొని పైపింగ్ అనేది ఇలా వన్ సైడ్కి అయితే మనం స్టిచ్ చేస్తున్నాను. చాలా నీట్గా ఉంటుందండి ఈ బ్లౌజు, చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే మొత్తానికి ఇలా అనుకుంటూ స్టిచ్ చేయడమే. క్లాత్ అనేది ఎక్కడగానే మనము సాగదీయకూడదు. నడుం మనకు నెక్ పట్టి వేసినప్పుడు అయితే మనకు క్లాత్ ఎప్పుడు కానీ సాగదీయకుండా వేస్తేనే ముడత అనేది రాకుండా ఉంటుంది. చూడండి, రెడీ అయిపోయింది బ్లౌజ్ అనేది. మొత్తానికైతే ఇలా అయితే రెడీ చేసుకున్నాను. బ్యాక్ సైడ్ ఓపెన్తోనే ఉక్స్ పట్టి కాజా పట్టితోనే అయితే హై నెక్ బ్లౌజ్ అనేది ఇలా రెడీ చేశాను. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా చిన్నగా మనకు షేప్ అనేది ఇలా డిజైన్ మోడల్లో వచ్చేటట్టుగా అయితే తీసేసుకున్నాను. చాలా అయితే లుక్ వస్తుంది. నీట్ ఫినిషింగ్తోని మనకు సింగిల్ పా మనకు నార్మల్ పాదంతోనే ఇలా పైపింగ్ వేసాను. హ్యాండ్స్కి వచ్చేసి నార్మల్ షార్ట్ హ్యాండ్స్ అయితే తీసేసుకున్నాను. చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ప్రిన్స్ కట్ అనేది ఏ విధంగా వచ్చేసిందో, నీట్గా అయితే ఫోల్డింగ్ లేకుండా వచ్చింది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.